పైన ఉన్నటువంటి పెద్దలకు, వేదిక ముందున్నటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, మీడియా సోదరులకు, ఇక్కడ ఉన్నటువంటి నా అక్కా చెల్లెలకు అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. ఇవాళ రాజన్న సంక్షేమం మళ్ళీ తిరిగి తీసుకురావాలి, పేదల పాలిట పెన్నిదిగా నిలబడాలి అన్న ఉద్దేశంతో షర్మిలక్క ఒక మహిళ, ఒక తల్లిగా తన యొక్క మాతృమూర్తిత్వంతో ఈ ప్రజల కోసం నేనున్నాను చెప్పడం కోసం ఆత్మీయ సమ్మేళనంతో మొదలుపెట్టి సంకల్ప దీక్ష ముగించుకొని మళ్ళీ మనం మన కార్యాచరణ సీరియస్గా ప్రజల్లోకి వెళ్ళడం కోసం పార్టీ ఆవిర్భావ దినం మనకు పండగ రోజు. ఆ రోజు వైఎస్ఆర్ జయంతి రోజే మన యొక్క పార్టీ ఆవిర్భావ దినం రోజున దానికి సంబంధించినటువంటి పోస్టర్ని ఇవాళ మనము ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈ పోస్టర్ని తీసుకెళ్లి పక్కన పెట్టకుండా అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెలు అందరికీ కూడా నా యొక్క విజ్ఞప్తి, ఈ పోస్టర్లని పెద్ద ఎత్తున కూడలిలో బస్సులకి, ఆటోలకి, ఎక్కడెక్కడ జనసంచారం ఉంటుందో ఆ ఏరియాలో ఈ వాల్ పోస్టర్స్ని పూర్తిగా స్టిక్ చేయండి అని మీ అందరికీ చేతులు జోడించి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మన కాన్సెప్ట్, మనం చేసే పని ఈ కోవిడ్ సందర్భంలో పెద్ద ఎత్తున జనాలకెళ్ళి ప్రచారం చేసేది లేదు కాబట్టి అట్లీస్ట్ పేపర్ ద్వారా మన యొక్క కాన్సెప్ట్, మన యొక్క విషయం వెళ్తుంది కాబట్టి దీనిని మీరు చేయవలసిందిగా కోరుతున్నా. అందరినీ కలుపుకొని కొత్త పాత అని తేడా లేకుండా అందరూ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులే, అందరినీ కలుపుకొని పోతూ అందరికీ ఎవరికి టచ్లో ఉన్నా వాళ్ళు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇది మన ఇంటిది, ఇది మన ఇంటి పండుగ, మన ఆడబిడ్డ పూనుకున్నటువంటి సంకల్పం, దీనిని మనం అందరం సక్సెస్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి నికాసైన వైఎస్ఆర్ కార్యకర్త పైన ఉన్నది అని మాత్రం ఈ సందర్భంగా ఘంటాపదంగా చెప్పదలుచుకున్నాను. ఇవాళ మన కుటుంబం చాలా చిన్నది, ఈ కుటుంబం సంఖ్య పెరగాల్సినటువంటి అవసరం ఉంది. దీంట్లో మనకు భేషజాలాలు లేవు. మన సంకల్పం ఒకటే ఒకటి, పేదల పాలిట పెన్నిదిగా మరొకసారి షర్మిలమ్మ నిలబడాలన్నదే మన యొక్క సంకల్పం. ఆ దిశగా మన అడుగులు వేయాలన్నది నా యొక్క ఉద్దేశం. షర్మిలక్కకి యూత్ ఫాలోయింగ్ చాలా ఉంది. అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, సోదరి సోదరిమణులు అంటే యూత్గా ఉన్నటువంటి పిల్లల్ని ఎక్కువగా మనం ఇటువైపుకి తెచ్చుకోవాలంటే మనం నేనున్నానని వాళ్ళని టచ్ చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉన్నది. ఎందుకంటే క్షేత్రస్థాయిలో ఉంటుంది మనమే కాబట్టి ఆ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పిల్లల్ని టచ్ చేసి ఇటువైపుకి తీసుకురావాల్సినటువంటి బాధ్యత మన పైన ఉన్నది. అది మన భుజాలపైన వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
పని చేసేటువంటి ప్రతి ఒక్కరికి కూడా గుర్తింపు ఉంటుంది. ఇది నేను కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. నేను ఇక్కడికి వచ్చి మార్చిలో నేను ఇక్కడికి వచ్చాను. అక్కతో నాకున్నటువంటి అనుబంధం, మీ అందరికీ కూడా కొన్ని సంవత్సరాలుగా ఈ కుటుంబంతో ఉన్నటువంటి అనుబంధం, నేను పర్టికులర్గా దాని గురించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. సో ఇవాళ చాలా చాలా మంది రకరకాలుగా మాట్లాడుతున్నారు, చాలా రకాలుగా కామెంట్లు చేస్తున్నారు, చాలా రకాలుగా ఇష్టం ఉన్నట్టుగా సోషల్ మీడియాలో పెడుతున్నారు. నిన్న ఒక ప్రముఖ ఛానల్లో నా గురించి చెత్త వాగుడంతా వాగినారు. నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. నేను ఒక మహిళ కోసం, ఒక మహిళా నాయకత్వం కోసం, వైఎస్ఆర్ అంటే నాకున్నటువంటి అభిమానంతో ఈ రాష్ట్రంలో దేనికి అదరక బెదరగా కొట్లాడేటువంటి తత్వం కేవలం వైఎస్ఆర్ కుటుంబం నుంచి వచ్చినటువంటి షర్మిలమ్మకు ఉన్నదని నేను ప్రగాఢంగా నమ్మడం ద్వారానే కాంగ్రెస్ పార్టీలో కొట్లాడతలేరు సన్యాసులు అని చెప్పేసి నేను షర్మిలక్క దగ్గరికి రావడం జరిగింది. కానీ కొద్ది మంది వాంటెడ్లీ కావాల్సుకొని నన్ను ఒక పక్షానికే దానిని పరిమితం చేసే విధంగా ఇందిరా శోభన్ అనే వ్యక్తి ప్రజల కోసం పోరాడుతుంది, ప్రజా సమస్యల పట్ల పోరాడుతుంది, ప్రజలతోనే లీడర్గా నేను ఇక్కడికి వచ్చినటువంటి దానిని ఇది మళ్ళీ మళ్ళీ నేను మీరు అండర్లైన్ చేసుకోవాల్సిందిగా గుర్తు చేస్తున్నా. ఎవరైనా నా గురించి నెగిటివ్ ఆలోచన ఉన్నటువంటి వాళ్ళకి ఎవరైనా ఉంటే మంచిని చెడుని కలుపుకుపోయే తత్వం నాలో ఉంది. ఎవరైనా కొట్లాడితే ఎందుకు తమ్మి ఇది మన కుటుంబం అని చెప్పి కలుపుకపోయే నేచర్ ఉన్నటువంటి దాన్ని నేను. కాబట్టి బయట వాళ్ళు ఎవరైనా నా గురించి నెగిటివ్గా మాట్లాడితే నేను రావాలని కోరుకుంటున్నారు కాబట్టి వాళ్ళు నెగిటివ్ చేయొచ్చు. కానీ నా కుటుంబ సభ్యులు అలా కాదు. నా కుటుంబ సభ్యులు నన్ను ఇక్కడికి వచ్చిన డే వన్ నుంచి షర్మిలక్కని ఎట్లా చూస్తున్నారో ఒక ఆడబిడ్డగా నన్ను కూడా అట్లనే హక్కున చేర్చుకొని నాకు ఆ గౌరవం ఇస్తున్నారు. నేను కూడా గౌరవాన్ని కాపాడుకుంటున్నా. కాబట్టి దీనిని ఇంతటితో ముగించవలసిందిగా కోరుతూ, మన లక్ష్యం రాబోయే రోజుల్లో మనం ఎట్లా విజయం సాధించాలి, ఈ సంఖ్యని ఎట్లా పెంచుకోవాలి, ప్రజాక్షేత్రంలో మన మార్కు ఎలా ఉండాలి అనే విధంగా యొక్క మన యాక్టివిటీ, మన యాక్షన్ ఉండాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. నా తరపున ఎవరైనా మీరు వకాలత్ పుచ్చుకొని అవుట్ రైట్గా మీరు అనొచ్చు, don't worry. ఎందుకంటే ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం కొట్లాడదా ఇందిరా శోభన్, అది గుర్తుపెట్టుకోండి అని తెలియజేస్తున్నా. ప్రజలకి కష్టం వస్తే వాళ్ళు ఎక్కడ కష్టం ఉందన్నా రాత్రనక పగలనక వాళ్ళ కోసం పరిగెత్తే తత్వం ఉన్నటువంటిది ఇందిరా శోభన్. కాబట్టి నా క్యారెక్టర్ని డిమోరల్ చేయాలనుకొని పని చేసే వాళ్ళకి వెనక ఉండి కుట్రలు కుతంత్రాలు చేయాలని ఎవరైనా ఆలోచిస్తే మాత్రం వాళ్ళకి తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. ఇంటి వాడైనా బయట వాడైనా ఎవడైనా ఊరుకున్న ప్రసక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో షర్మిలమ్మే అన్ని గుర్తుపెట్టుకోండి. నేను ఈ పార్టీకి వచ్చినాడు చెప్పిన, అక్క నా జీవితం మీతో ఈ రోజు నుంచి, మీరు నన్ను ఎట్లా మోల్డ్ చేసుకుంటే నా జీవితం అలాగే ఉంటుంది. ఈ ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం నువ్వు వచ్చినావు నాన్న ఆశయాల కోసం కాబట్టి ఇదే ఆశయ సాధన కోసం మీతో నేను సైతం అని ఆ రోజు చెప్పా. మళ్ళీ నేను ఆ మాటకు కట్టుబడి ఉన్నా, అదే నా యొక్క ఫైనల్ అల్టిమేట్. నేను అధికారంలో పుట్టి పెరగలే, అధికారం కోసం తాపత్రయపడేదాన్ని కాదు.
ప్రజల కోసం పనిచేయాలని వచ్చినటువంటి సోషల్ యాంగిల్లో ఒక కాన్సెప్ట్తో పనిచేస్తున్నటువంటి దాన్ని అదే యాంగిల్లోనే ఉంటా. మీరు ఎప్పుడైనా ఏ సమయమైనా నన్ను అక్క అని పలకరించండి, తప్పకుండా మీకోసం నేను నిలబడతా. అక్క కోసం దేనికోసమైనా ఎంత దూరమైనా పోతా, ఎవరితోనైనా కొట్లాడడానికి నేను సిద్ధం. మీరు సిద్ధమా? Yes, thank you. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో 8వ తారీఖు నాడు మనం చేసేటువంటి పెట్టబోయేటువంటి పండగ వాతావరణం ప్రతి ఒక్కరూ కూడా మీ మీ ఏరియాలో వైఎస్ఆర్ యొక్క విగ్రహాలకి అందరూ కూడా పూలమాలలు వేసి పెద్ద ఆయన దగ్గర వీలైతే కేక్ కటింగ్ చేయండి. ఇంకా సేవా కార్యక్రమాలు హాస్పిటల్లో అక్కడెక్కడో పండ్లు పూలు అలాంటివి మనం ఎవ్రీ టైం చేస్తాం. అలాంటి కార్యక్రమాలు ఒక కార్యకర్తగా మీరు చేయండి. భోజనాలు లైక్ అట్లాంటివైనా పెట్టాలనుకున్నటువంటి వాళ్ళు అలాంటి కార్యక్రమాలు కూడా చేయండి. ఎందుకంటే ఆ రోజు మన పండగ దినం, పండగ వాతావరణం, పెద్ద ఆయన పుట్టినటువంటి ఆ నక్షత్ర గడియలు గొప్పవి. అందుకనే ఈనాడు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి 8 కోట్ల జనాభా ఇవాళ పేదవాడు వైఎస్ఆర్ కావాలని కోరుకోవడానికి కారణం అదే. వాళ్ళ తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ఈ సందర్భంగా నేను. అదే లైన్లోనే ఇవాళ షర్మిలక్క రావాలనుకొని పని చేయాలనుకుంటున్నారు కాబట్టి మనమందరము కూడా అప్రమత్తంగా ఉండాలి. ఈ ఆశయ సాధనం కోసమే మనం పని చేయాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఇదే కాదు, ఆ రోజు పెద్ద ఎత్తున మీకున్నటువంటి వెసులుబాటుతోన ఇక్కడికి రండి. ఎందుకంటే ఆవిర్భావ దినం అనేది మన జీవితంలో ఒక చారిత్రాత్మక ఘట్టం. ఆ డే మళ్ళీ తిరిగి రాదు. పార్టీ ఆవిర్భావ దినం అనేది అందరం కూడా కల్లారా కన్నుల విందుగా పండగలాగా చేసుకున్నటువంటి దినము కాబట్టి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కార్యకర్త ఇక్కడికి తరలి రండి అని చెప్పేసి మీడియా సందర్భంగా తెలియజేస్తున్నాను. మీడియా కూడా దయచేసి మాకు కూడా ఇంత స్పేస్ ఇచ్చి ఫుల్ కవరేజ్ ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నా మీడియా సోదరులకు కూడా. సో ఇవాళ ఉన్నటువంటి నేపథ్యంలో సోషల్ మీడియా పనిచేస్తుంది. అట్ the same time మేము చేసే పనులను, మా జెన్యునిటీని జనం ప్రజాక్షేత్రంలోకి చేర్చడం కోసం ఫోర్త్ ఎస్టేట్లో భాగంగా మీరు కూడా మాకు సహకరించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. తర్వాత ఆ రోజు 10వ తారీఖు నాడు, 8వ తారీఖు నాడు బర్త్డే రోజు అంబేద్కర్ మన రాజశేఖర రెడ్డి గారి విగ్రహము పంజగుట్ట సర్కిల్లో 10:30కి ఆ రోజు మన ప్రోగ్రాం ఉంటుంది. కాబట్టి హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళైనా అందుబాటులో వచ్చే కార్యకర్తలు ఎవరైనా సరే లోటస్ పాండ్ దగ్గర మీరు ఇక్కడ 9:30 వరకు రీచ్ కావాల్సిందిగా కోరుతున్నాం. అందరం ఇక్కడి నుంచి పెద్ద ఆయన విగ్రహం దగ్గరికి వెళ్ళి పూలమాలలు వేసి అక్కడి నుంచి మన సాక్షి సర్కిల్లో ఉన్నటువంటి సిటీ సెంటర్ దగ్గర ఇంకొక విగ్రహం ఉంది, అక్కడ కూడా అలానే గాలింగ్ చేసుకొని అక్కడ నుండి తిరిగి మళ్ళీ మనం లోటస్ పాండ్కి వస్తాం. కాబట్టి ఈ వార్తను అందరూ కూడా సోషల్ మీడియాలో హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి ముఖ్యంగా ఎందుకంటే లోకల్ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి పెద్ద మొత్తంలో యూత్ పిల్లలు 10 మందికి చెప్పండి. మనమంతా కూడా వారియర్స్గా వైఎస్ఎస్ఆర్ షర్మిలమ్మ వారియర్స్గా పనిచేయాల్సినటువంటి సమయం ఆసన్నమయ్యింది. తెచ్చుకున్న తెలంగాణలో దగా పడుతున్నటువంటి గడి నుంచి, గడి సంఖ్యల బందీ నుంచి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఆడబిడ్డ తీసుకుంది కాబట్టి ఆడబిడ్డకు మద్దతుగా మనం నిలబాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను ఎవరిని ఏమైనా అంటే వాళ్ళ మనసు ఏమైనా నొప్పించుంటే నన్ను క్షమించవలసిందిగా కోరుతున్నా. ఎందుకంటే నేను నాకున్నటువంటి ఆవేదన రూపకంలో నేను చెప్పడం జరిగింది తప్ప అంతకు మించి లేదు. నా ఇంటెన్షన్ కాన్సెప్ట్ అంతా కూడా కేసీఆర్ చేస్తున్నటువంటి దగా కుట్రను చీల్చడమే నేను అనుకున్నటువంటిది. నేను అనుకున్న దానిని నా సోదరీమణి సంకల్పం తీసుకుంది కాబట్టి నా యొక్క ధ్యేయం అంతే తప్ప నాకు లేదు. కష్టపడి తెచ్చుకున్నటువంటి ఈ తెలంగాణ దగా పడుతుంటే కళ్ళున్న ఆంబోతులాగా చూస్తున్నటువంటి చాలా మంది లీడర్లు వాళ్ళు వాళ్ళ ఖజానా నిండింది తప్ప ప్రజల కష్టాల కోసం కొట్లాడేటువంటి వాళ్ళు లేరు. కాబట్టే ఇలా నా సోదరి కొట్లాడుతున్నందుకు మాత్రమే నేను ఇక్కడికి వచ్చినానని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలకు, రాఘవన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you. జై వైఎస్ఆర్, జోహార్ జోహార్ షర్మిలక్క నాయకత్వం.